పీఓకే లక్ష్యంగా మోదీ సర్కార్ యాక్షన్ మారుస్తోందా? పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనం కోసం ప్లాన్ సిద్ధం చేశారా? ప్రధాని మోదీ సంచలన ప్రకటన వెనుక వ్యూహమేమిటి? ఈ నెల పదవ తేదీ సాయంత్రం జరిగిన పరిణామాలు నూట నలభై కోట్ల మంది భారతీయులను తీవ్ర నిరాశకు గురిచేశాయి. పాకిస్తాన్పై భీకర దాడులతో దేశమంతా జోష్లో ఉన్న సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రాత్రంతా కష్టపడి భారత్ పాకిస్తాన్ను సీజ్ ఫైర్కు ఒప్పించామని చేసిన ప్రకటన భారతీయులకు చిర్రెత్తేలా చేసింది. పహల్గాం ఉగ్రదాడితో నష్టపోయింది భారత్, ప్రతీకారం తీర్చుకోవాల్సింది కూడా భారతే. అది జరుగుతుండగానే ట్రంప్ వచ్చి మొత్తం చెడగొట్టాడనే ఆవేశం జనంలో కనిపించింది. భారత్ పాక్ వివాదంలో ఎన్నడూ మూడో పక్షం జోక్యాన్ని యాక్సెప్ట్ చేయనటువంటి మోదీ సర్కార్ ఎందుకిలా ట్రంప్ చర్చలకు తలొగ్గిందన్న ప్రశ్నలు మొదలయ్యాయి. నిజమేమిటంటే పాకిస్తాన్పై ప్రతీకారం ఆగిపోలేదు, ఆపేయనూ లేదు. పాక్ కాళ్లబేరానికి రావడంతోనే కాల్పుల నిలుపుదలకు భారత్ అంగీకరించింది. ఈ మొత్తం వ్యవహారంలో మూడో జోక్యానికి మోదీ సర్కార్ స్వాగతం పలకలేదు. అది మోదీ చేసిన ప్రకటనతోనే తేలిపోయింది.
मैं आज विश्व समुदाय को भी कहूंगा, हमारी घोषित नीति रही, अगर पाकिस्तान से बात होगी तो टेररिज्म पर ही होगी। अगर पाकिस्तान से बात होगी तो पाक ऑक्यूपाइड कश्मीर पीओके उस पर ही होगी।
దీనికంటే ముందే, అంటే భారత్ పాకిస్తాన్ మధ్య హాట్ లైన్ చర్చలకు ముందు ప్రధాని మోదీ సంచలన ప్రకటన చేశారు. కశ్మీర్ విషయంలో భారత్కు స్పష్టమైన వైఖరి ఉంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ను అప్పగించడం మినహా మరో విషయమేది లేదు. అంతకు మించి మాట్లాడేది కూడా లేదు. ఉగ్రవాదుల అప్పగింతపై వాళ్ళు మాట్లాడితే మేము మాట్లాడతాం, మరో విషయంపై మాట్లాడే ఉద్దేశం మాకు లేదు. ఇందులో ఎవరి మధ్యవర్తిత్వాన్ని కోరుకోవటం లేదు, ఎవరు మధ్యవర్తిత్వం వహించాల్సిన అవసరమూ లేదు అని మోదీ క్రిస్టల్ క్లియర్ కామెంట్ చేశారు. కట్ చేస్తే భారత్ పాకిస్తాన్ మధ్య హాట్ లైన్ చర్చల్లోనే ఇవే అంశాలు ప్రస్తావించారు. దీనికి ముందు మరో కీలక పరిణామం కూడా జరిగింది. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ గురించి రక్షణ అధికారులు మళ్లీ వివరించారు. అందులో పీఓకేలో సాధించిన ఘనతలను హైలైట్ చేశారు.
And emphatically state that all our military bases, all our systems continue to remain fully operational and ready to undertake any future missions should the need so arise.
Pakistan పీఓకేలో ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేశాం. పీఓకేలో భారత్ చేపట్టిన ఆపరేషన్ విజయవంతమైంది. ఉగ్ర శిబిరాలే లక్ష్యంగా మనం యుద్ధం చేశాం. అత్యాధునిక క్షిపణి రక్షక వ్యవస్థలో పాక్ క్షిపణులు, డ్రోన్లను తిప్పికొట్టాం. మన సైన్యానికి ప్రజలకు పెద్దగా నష్టం జరగకుండా చూశాం. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఆకా క్షిపణి వ్యవస్థను ఆపరేషన్లో సమర్థవంతంగా వినియోగించాం. పాకిస్తాన్కు చెందిన సామాన్య పౌరులకు ఎలాంటి నష్టం చేయలేదు. అదే సమయంలో పాక్ వైపు నుంచి దాడులను సమర్థంగా తిప్పికొట్టాం.
చైనా తయారు చేసిన పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణిని నేలకూల్చాం. పాకిస్తాన్కు చెందిన అనేక డ్రోన్లు, మిసైళ్లను కూల్చివేశాం. ఉగ్రవాదంపై పోరాటంలో పాక్ సైన్యం జోక్యం చేసుకుంటే తిప్పికొట్టాం. కరాచీ సమీపంలోని లక్ష్యాలపైన దాడులు చేశామని ఎయిర్ మార్షల్ ఏకే భారతి చెప్పుకొచ్చారు. చివర్లో ఆయన ఒక మాట కూడా అన్నారు. భవిష్యత్తులో ఎలాంటి మిషన్కు అయినా సిద్ధంగా ఉన్నాం అన్నదే భారతి చేసినటువంటి సెన్సేషనల్ స్టేట్మెంట్. ఈ ప్రకటనతో ఆట ఇంకా మిగిలే ఉందని తేల్చి చెప్పారాయన. మరి ముఖ్యంగా పాక్ ఆక్రమిత కశ్మీర్ గురించి వివరిస్తూ ప్రధాని మోదీ రక్షణ అధికారుల ప్రకటన ద్వారా పీఓకే విలీనంపై ఫోకస్ చేశారనేటువంటిది సుస్పష్టం. పీఓకేలో విలీనం భారత్కు అత్యవసరం కూడా. ఎందుకంటే ఉగ్రవాదం ఊపిరి పోసుకుంటుంది అక్కడే కాబట్టి. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత ఆర్మీ ఓ ప్రకటన చేసింది. పాక్ పీఓకేలో కలిపి మొత్తం ఇరవై ఒక్క ఉగ్రవాద శిబిరాలు ఉన్నట్లు ప్రకటించింది. వాటిలో తొమ్మిది స్థావరాలనే ధ్వంసం చేశారు. అంటే ఇంకా పన్నెండు టెర్రర్ క్యాంపులు మిగిలే ఉన్నాయి. ఆ పన్నెండు క్యాంపులు కూడా నాశనమైపోతే ఉగ్రవాదం అంతమైపోతుందా అంటే అది కాదు. ఎందుకంటే టెర్రరిస్ట్ శిబిరాలను ధ్వంసం చేయటం వల్ల ఉగ్రవాదులు బలహీనమవుతారు తప్పితే అంతం కాదు. ఉగ్ర శిబిరాలు ధ్వంసమైనా వాళ్ళు కొత్త ప్రదేశాల్లో మళ్లీ స్థావరాలను ఏర్పాటు చేసుకుంటారు, లేకపోతే రహస్య స్థావరాలకు మారతారు. అదే పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రాంతం భారత్లో విలీనమైతే పాకిస్తాన్ ఉగ్రవాదులకు పీఓకే వంటి అనువైన చోటు దొరకదు. ఫలితంగా భారత్లో ఉగ్రవాద చొరబాట్లు చాలా వరకు ఆగిపోతాయి. అన్నింటికి మించి పాక్ ఆక్రమిత కశ్మీర్ మన భూభాగం, అన్నింటికంటే ఇంపార్టెంట్ విషయం. పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనం డిమాండ్ దశాబ్దాలుగా ఉన్నదే, కానీ అందుకు ఇప్పుడు అవకాశం వచ్చింది. ఎందుకంటే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ప్రపంచం కశ్మీర్ సమస్యను చూసే విధానం మారింది. భారత ప్రజల మద్దతు బలంగా ఉంది. సరిహద్దుల్లో భారత దళాలు మాత్రమే కాదు, దేశమంతటా కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడింది. కాబట్టి పీఓకేను విలీనం చేసుకోవటానికి ఇంతకంటే బెటర్ టైం మళ్లీ రాదు. అధికారికంగా పీఓకేను సైనిక చర్య ద్వారా విలీనం చేసుకుంటామని చెప్పకపోవచ్చు, కానీ మోదీ ప్రభుత్వం ముందున్న అతిపెద్ద టార్గెట్ మాత్రం పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనమే. అందుకు ఎంతో సమయం లేదు.